నా యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి మహాత్మా గాంధీ విగ్రహం వరకు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో కలిసి ర్యాలీగా బయలుదేరి మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా అర్పించి కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చాలని మహాత్మాగాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై అయిందని వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు సక్రమంగా అమలు చేయలేక అపశోపాలు పడుతుందని కోరుట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ విమర్శించారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు దాటుతున్న నాలుగో వంతు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదని విమర్శించారు కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లను కోట్ల ప్రజాదానంతో సభలు పెట్టి తామే ఇచ్చినట్టు అబద్ధాలు పలికి ఇప్పటి వరకు వారికి జైనింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు తమ ప్రభుత్వంలో రెండు లక్షలకు పైగా ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు తాము అధికారంలో ఉన్నప్పుడు కరోనా లాక్డౌన్ నోట్ల రద్దు లాంటి ఆర్థిక సంక్షోభ పరిస్థితులను ఎదుర్కొని ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల రుణమాఫీ చేశామన్నారు అబద్ధపు హామీలను నమ్మి ప్రజలు మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాలుగు వందల ఇరవై రోజుల్లో రోజుకో రైతు చొప్పున నాలుగు వందల పన్నెండు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు తమది గాంధేవాద పద్ధతి అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీకి ఆ మహాత్ముడు బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటున్నానని అందుకే విగ్రహాలకు వినతి పత్రాలు ఇస్తున్నామన్నారు దీంతో ఆయన కాంగ్రెస్ నాయకులు ఆ పార్టీకి కళ్ళు తెరుచుకోవాలని ఆశిస్తున్నట్లు తెలిపారు వీళ్ళు కేవలం అబద్ధాలతో నాలుగు వందల ఇరవై రోజులు రైతులకు ఇచ్చిన హామీలు కనీసం ఆ రోజు పదకొండు పర్యాయాలు కేసీఆర్ గారు కరోనా వచ్చినా ఎంత కష్టకాలం వచ్చినా రైతు బంధు ఆపలేదు కేసీఆర్ గారు పదకొండు పర్యాలు డెబ్బై ఐదు వేల కోట్లు రైతులకు టింగు టింగుమని చెప్పేసి బ్యాంక్ డైరెక్ట్ చేశారు ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారంటే అర్ధరత్న తర్వాత టంగు టంగుమంటారు ప్రజలకు టంగు టంగుమని దెబ్బలు పడుతున్నాయి తప్ప ప్రజలకు మాత్రం ఏ ఒక్క లబ్ధి చెందొచ్చు ఇప్పటికి ఆల్రెడీ ఒక వర్షాకాలం రైతు బంధు ఎక్కువేసినారు ఈ కాలంది జనవరి ట్వంటీ సిక్స్ అన్నారు మళ్ళీ ఇప్పుడు మార్చ్ థర్టీ ఫస్ట్ అంటా ఉన్నారు ప్రజలని పిచ్చోళ్ళు చేయడం తప్ప ప్రజలని పిచ్చోళ్ళు చేయడం తప్ప ఈ ప్రభుత్వం ఏమాత్రం గాంధీ గారి మార్గాన్ని కంప్లీట్లీ గాంధీ గారి మార్గాన్ని కంప్లీట్లీ విచ్ఛిన్నం చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వము ఇప్పటి వరకు కరెక్ట్గా నాలుగు వందల ఇరవై రోజుల్లో దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న ప్రభుత్వం అంటే వీళ్ళు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతిరోజు ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు రైతులకు దిక్కు లేదు అది దిక్కు ఆటో డ్రైవర్లు ఒకే ఒక స్కీము పెట్టింది ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై స్కీములలో వీళ్ళు పెట్టింది ఒకే ఒక స్కీమ్ ఏం స్కీమ్ అంటే ఫ్రీ బస్సు స్కీమ్ ఆ ఫ్రీ బస్ హిల్ నుండి మా అబ్బాయి దోస్తులు కూడా కొట్టుకున్నారంట ఆ చుట్టాలు కూడా కొట్టుకుంటా ఉన్నారు పక్కన చుట్టాలు కూడా తన్నుకునే పరిస్థితి తీసుకొచ్చినారు తప్ప ఏ ఒక్క స్కీమ్ కూడా సరిపోయింది దానివల్ల ఏం జరిగింది దగ్గర దగ్గర నూట పది మంది ఆటో కార్మికులు ఇప్పటి వరకు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు వీళ్ళు నాలుగు వందల ఇరవై రోజుల్లో నాలుగు వందల ఇరవై రైతులను పొట్ల నూట పది మంది ఆటో డ్రైవర్లు పుట్టబెట్టుకున్నాను ఉన్నారు కదా తప్ప ఏ ఒక్క వర్గానికి కూడా వీళ్ళ వల్ల లాభం జరగట్లేదు అటు మహిళలకు అటు వృద్ధులకు వృద్ధులకు అవ్వా మేము రాగానే కేసీఆర్ గారి రెండు వేలు తీసుకోకుండా అవ్వ పెద్దవా మేము రాగానే నాలుగు వేలు ఇస్తానవ్వా డిసెంబర్ తొమ్మిది అని చెప్పినాడు నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత మా సార్ ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు ఒక్క రూపాయి పెంచిన పాపాన పోలేదు అందరు మహిళలు రెడీగా ఉండండి బ్యాంక్ అకౌంట్ పెట్టుకొని అందరికీ రెండున్నర వేల రూపాయలు మీ బ్యాంకులో టింగు టింగు మీద ఇస్తా ఉన్నాడు ఇప్పటి వరకు కనీసం మా ఛార్జ్ రూపీస్ ముఖ్యమంత్రి గారు కనీసం దాని ఊసైనా ఎత్తలేదు ఇప్పటివరకు నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత కనీసం ఊసైనా మా ముఖ్యమంత్రి గారు ఎత్తలేదు వర్ధంటి సందర్భంగా ఇవాళ పెట్పల్లిలో మహాత్మునికి నివాళులు అర్పిస్తూ ఆ రోజు మహాత్మా గాంధీ గారు గొప్ప విషయం చెప్పారు ఈ కాంగ్రెస్ పార్టీని మొత్తానికి అసలు తీసేయాలని చెప్పి ఆ రోజే మహాత్మా గాంధీ గారు చెప్పారు కానీ కాలంతో కలిసి కాంగ్రెస్ పార్టీ అట్లే ఉండిపోయింది ప్రజల బతుకులు ఇట్లే చనిపోయినాయి గాంధీ గారు ఎంత మహత్తరంగా స్వాతంత్రం కోసం పోరాడి నా భారతీయులందరూ మంచి బతకాలి అంటే దానికోసం ఈ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు ఈ కాంగ్రెస్ పార్టీని డిజాల్వ్ చేయాలి అని ఆ రోజే మహాత్ముడు మనందరికీ చెప్పింది కానీ దురదృష్టం కొద్దీ ఆ కాంగ్రెస్ పార్టీ బతుకుంటూ వచ్చింది మన భారత ప్రజలేమో చచ్చుకుంటూ బతున్నాం మనం ఇప్పటి వరకు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎట్లా అయితే ఈ దేశాన్ని ముంచుతూ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి సాధించుకున్న తెలంగాణని మళ్ళీ రష్పట్టిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ ఇవాళటికి కరెక్ట్గా నాలుగు వందల ఇరవై రోజులైంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత ఇప్పటికి వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చిన ప్రభుత్వం ఇది ఎంత అసమర్థత అంటే కనీసం నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత ఇప్పటి వరకు కనీసం సరైన పాలసీలు తయారు చేయలేని అసమర్థ ప్రభుత్వం ఇది అందుకొరకే ఇవాళ గాంధీ మహాత్మా గాంధీ గారి వర్తన సందర్భంగా వారిని కూడా వేడుకుంటా ఉన్నాము మీరు ఆ రోజు స్వాతంత్రం కోసం పెట్టిన పార్టీ ఇవాళ ప్రజలని చంపుతూ ఉంది మా తెలంగాణ ప్రజలని అష్ట కష్టాలు కోసపెడతా ఉంది ఈ పార్టీ దయచేసి మహాత్ములు మీరన్నా పైనుండి వీళ్ళకు మంచి బుద్ధి కలగాలని చెప్పి ఆశీర్వదిస్తారని చెప్పి మిమ్మల్ని ఇవాళ వేడుకోవడానికి వచ్చినాం నాలుగు వందల ఇరవై రోజుల తర్వాత రైతులకు మోసం ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చేయకుండా రోజు పొద్దున లేస్తే ముఖ్యమంత్రి గారితో సహా మొత్తం క్యాబినెట్ మంత్రులు కూడా అందరూ రోజొక అబద్ధం చెప్పడం మీరు ఎట్లా అయితే నిజాయితీగా బతకాలని చెప్పి అప్పుడు చెప్పినారో దానికి పరీక్షలు పెట్టినారో మీరు దయచేసి ప్రజలకు చెప్పాలి మీరు ఇచ్చిన ప్రతి ఒక్క ఉద్యోగం కేవలం అడ్వర్టైజ్మెంట్ కోసం అవన్నీ కూడా కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఇచ్చి కేసీఆర్ గారు పరీక్షలు పెట్టి కేసీఆర్ గారు రిజల్ట్ ఇచ్చినవి మీరు వచ్చి కేవలం పబ్లిసిటీ కోసం పెద్ద పెద్ద హంగామా సభలు పెట్టి లొల్లి చేసుకుంటూ ప్రజలకు ఇచ్చినారు తప్ప నిరుద్యోగులకు ఇచ్చినారు తప్ప అవన్నీ కూడా కేసీఆర్ గారి ఖాతాలో నుంచి వచ్చిన ఉద్యోగాలే అటు నిరుద్యోగస్తులకు మోసం ఆఖరికి పోని ఉద్యోగస్తులకు ఐదు టీఏలు డిఏలు ఇస్తామన్నారు ఉద్యోగస్తులను మోసం మహిళలకు మోసం రైతులకు మోసం రైతులకే కాదు కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తామన్న ముఖ్యమంత్రి కౌలు రైతులకు వేరు రైతులకు వేరు కూలీ రైతులకు వేరు ఇన్ని మాటలు చెప్పి మహాత్మా గాంధీ గారు ఏ పా ఎంత బ్రహ్మాండంగా చెప్పింది ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఎంత ముందు చూపంటే ఆ కాలంలోనే ఈ కాంగ్రెస్ పార్టీ బతుకుంటుందని చెప్పినారో మీరు తూట్లు పొడిచినారు దానికి దానికి పర్ఫెక్ట్గా మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు విధంగానే ఈ ప్రభుత్వం ఇవాళ ప్రవర్తిస్తూ ఉంది మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని మా మహాత్మా గాంధీ గారి కింద నిల్చొని మళ్ళీ వేడుకుంటా ఉన్నాము దయచేసి మేల్కోండి తెలంగాణ ప్రజలని మోసం చేయకండి తెలంగాణ ప్రజలను తెలంగాణ రైతులను పొట్టను పెట్టుకోకండి ఇప్పటికీ ఈ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై రైతులని మర్డర్ చేసింది ప్రభుత్వ ప్రభుత్వ హత్యలవి నూట పది ఆటో కార్మికులను హత్యలు చేసింది ప్రభుత్వము ఇప్పుడన్నా దయచేసి మేలుకొని ఈ ప్రభుత్వం ఇప్పటికన్నా మీరిచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తారని చెప్పి మా మహాత్మా గాంధీ గారిని ఆశీర్వాదం కోరుకుంటూ మీ అందరికీ మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి కొద్దిగా బుద్ధి రావాలని చెప్పి కోరుకుంటూ మళ్ళొక్కసారి నా తెలంగాణ ప్రజల్ని మా కాన్స్టెన్సీ ప్రజలందరినీ మీరు ఇచ్చిన వాగ్దానాలని నెరవేరుస్తారని చెప్పేసి ప్రభుత్వ హత్యల నూట పది ఆటో కార్మికులను హత్యలు చేసింది ప్రభుత్వము ఇప్పుడన్నా దయచేసి మేల్కొని ఈ ప్రభుత్వం ఇప్పటికన్నా మీరిచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తారని చెప్పి మా మహాత్మా గాంధీ గారిని ఆశీర్వాదం కోరుకుంటూ మీ అందరికీ మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి కొద్దిగా బుద్ధి రావాలని చెప్పి కోరుకుంటూ మళ్ళొక్కసారి నా తెలంగాణ ప్రజల్ని మా కాన్స్టిట్యూ ప్రజలందరినీ మీరు ఇచ్చిన వాగ్దానాలని నెరవేరుస్తారని చెప్పేసి చార్సో బీస్ ప్రభుత్వాన్ని చార్సోఫీస్ ముఖ్యమంత్రి గారిని మా మీడియా వేదికగా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు జై తెలంగాణ పథకాల గురించి రావాలి అబద్ధాలు చెప్పకూడదు గాంధీ గారి పార్టీలో ఉన్నాడు కూడా ఆకర్షి అంటే ముందు వాట్సే పార్టీ నుంచి గాంధీ పార్టీ ఇప్పుడన్నా గాంధీ గాంధీలాగా నిజాయితీగా బతుకుతాడని చెప్పి నిజాయితీగా మాటలు మాట్లాడతాడని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి అట్లానే క్యాబినెట్కి అందరికీ కూడా మహాత్మా గాంధీ గారికి మంచి బుద్ధి కలిగిస్తారని చెప్పి వేడుకుంటామని తప్ప వారికి దిగాలని చెప్పేసి నేను